సంగం మండలం మర్రిపాడు గ్రామంలో ఓ బిజినెస్ కరస్పాండెంట్ మూడు పొదుపు సంఘాలకు టోకరా వేసి లక్షల్లో పొదుపు నగదు కాజేసినట్లు పొదుపు సభ్యులు సంగం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గ్రామంలో బ్యాంకు బిజినెస్ కరస్పాండెంట్ గా ఓ యువకుడు నిర్వహించేవాడు. దీంతో గ్రామానికి చెందిన వారంతా ఆ బిజినెస్ కరస్పాండెంట్ ద్వారానే లావాదేవీలు జరిపేవారు. ఈ క్రమంలో బాలాజీ, చెన్నకేశవ, బీబీ ఫాతిమానే మూడు గ్రూపులకు సంబంధించిన నెలవారీ పొదుపు నగదును బిజినెస్ కరస్పాండెంట్ కిచ్చి బ్యాంకులో జమ చేయమని చెప్పేవారు. బ్యాంకులో జమ చేస్తున్నట్లు పొదుపు సభ్యులకు రెండేళ్లుగా చెప్పి నమ్మబలికాడు. పొదుపు సభ్యులు రసీదులు అడగ్గా అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేసేవాడు. పొదుపు సభ్యులకు అనుమానం వచ్చి బ్యాంకులో ఆరా తీయగా అసలు విషయం బయటకు తెలిసిందే. మూడు పొదుపు సంఘాలకు సంబంధించి లక్షల్లో నగదు మోసపోయామని గ్రహించారు. దీంతో మోసపోయామని గ్రహించిన మూడు సంఘాల పొదుపు సభ్యులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ స్వాహాపై సమగ్రంగా విచారణ చేపడితే మరిన్ని సంఘాల వివరాలు బయటపడే అవకాశముందని పలువురు అంటున్నారు. బిజినెస్ కరస్పాండెంట్ నమ్మకంగా ఉంటూ సుమారు కోటి రూపాయలకు పైగానే పొదుపు సంఘాల నిధులు గోల్మాల్ చేశారని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు పోలీసులు విచారణ చేపట్టారు.
మర్రిపాడు గ్రామం మాది, సంగం మండలం. మేము బీబీ ఫాతిమా గ్రూప్ మాది, ఆ చెన్నకేశవ, ఆ బాలాజీ గ్రూపు. మేము మూడు గ్రూపులలో వచ్చాం సార్. మేము ఆ మాకు పది లక్షలు బీబీ ఫాతిమా గ్రూప్ పది లక్షలు, చెన్నకేశవ వచ్చి పదకొండు లక్షలు, బాలాజీ వచ్చి నాలుగు లక్షలు, ఆ నాలుగు లక్షలు సార్ మాకు షార్టేజ్ పడింది. మేము బ్యాంక్ వెళ్ళాము, స్టేట్మెంట్ తీసుకున్నాము, వచ్చాము. మేము వెళ్తే మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి అన్నాడు. అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడు డిసి షాజహాన్ ఆ అబ్బాయి చెప్పాడు సార్.
ఏం పేరు? ఉమ్.
అందుకని మేము ఊర్లో సర్పంచ్ గారిని కలిసాము. సరే అమ్మా, మీరు గ్రామానికి పెద్దను కాబట్టి మీరు ఏదైనా నేను చేయగలను చేస్తాను అని చెప్పాడు సర్పంచ్.
ఉమ్.
మేము అందుకని మేము మొత్తం మూడు మూడు గ్రూపుల వాళ్ళమి లేడీస్ వరకు వచ్చాం సార్. పది దాంట్లో నాలుగు లక్షల చిల్లర కట్టుంది పన్నెండు లక్షల్లో. అది ఆ ఇంట్రెస్ట్ మొత్తం కలిపి పది లక్షలు రెండు సంవత్సరాల క్రితం మేము పూర్తి అయిపోయింది. రెండు లక్షల మధ్యలో తెచ్చాడు. ఎవరికి మాకు తెలియకుండా తీసుకొచ్చాడు, ఐదు మంది పేరుతో తీసుకొచ్చాడు. దాన్ని ఏమంటున్నాడంటే నువ్వు తీసుకున్నావు అని చెప్తాను నేను, నువ్వు తీసుకున్నావు అని చెప్తాను అని అంటున్నాడు. మా లీడర్లు అంటున్నారు. బ్యాంకుకి వెళ్తే మీరు ఎవరొకరు రాందే మేము ఏం కదా అని చెప్తున్నారు వాళ్ళు. ఇంకా మాకు ఏం తెలియక మేము సర్పంచ్ని అడిగితే, అమ్మ మేము ఏదన్నా చేయగలమే కానీ దీనికి నేనైతే ఏం చేయలేను అన్నాడు. అందుకనే మేము పోలీసుల కోసం వచ్చాం అంతే.
రాష్ట్ర